Hi friends, welcome to Kiriti's Gallery. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో చాలా పోషకాలతో కూడిన ఒక రైస్ ఐటెం అయితే చూపించబోతున్నాను అనమాట. ఇది మనం అన్నం ముట్టించిన తర్వాత పిల్లలకి food పెడతాం కదా, అలా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఏదైనా వెయిట్ లాస్లో ఉన్నా కూడా ఈ రెసిపీ చాలా ఫుల్గా తీసుకోవచ్చు. మీకు కడుపు నిండా తినొచ్చు అన్నమాట. అంత మనం వెయిట్ లాస్లో రైస్ మిస్ అయ్యాము అనే ఫీలింగే ఉండదు. పిల్లలకి అయ్యో ఏం సరిగా పెట్టట్లేదు, protein వెళ్తుందా ఫైబర్ వెళ్తుందా అనుకోకుండా ఇది ఒక్కటి చేసుకుంటే సరిపోద్ది అన్నమాట. చాలా టేస్టీగా ఉండే సాంబార్ రైస్ చాలా బాగుంటుంది. దీనికి ఏమేమి కావాలి ఏంటి అనేది చూపిస్తున్నాను. మన దగ్గర ఏం వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ అయితే తీసుకోవచ్చు. నా దగ్గర అయితే అవి ఉన్నాయి. దీనికి ముందుగా నేను ఒక 2 కప్స్ రైస్ తీసుకుని 2 కప్స్ ఈక్వల్ క్వాంటిటీలో పెసరపప్పుతో అయినా చేసుకోవచ్చు, లేదు అంటే కందిపప్పుతోటైనా. నేను కందిపప్పు తీసుకున్నాను. 2 కప్స్ కందిపప్పు నీట్గా వాష్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకోవాలన్నమాట. మేము అది మెజర్ చేసాం కదా, కప్పు కొంచెం పెద్దగా ఉంది, నేను బియ్యం వేసాను. దాన్ని మేము తవ్వ అంటాము. మా సైడ్ ప్రతి ఒక్కరింట్లోనూ అది ఉంటుంది. అంటే బియ్యం ఉంటుంది కదా, బియ్యం డబ్బాలో అది కంపల్సరీ వేసుకోవాలని ఎప్పుడు అదైతే బియ్యం డబ్బాలో కంపల్సరీ ఉంచుతాం అన్నమాట. కానీ నాకు ఫ్యామిలీ పెట్టినప్పటి నుంచి ఆ కప్పుతో అలవాటు, ఇంకా ఆ కప్పుతోటే మెజర్ చేస్తాను. ఇంక ఇందులో పసుపు అయితే పెట్టుకుని పక్కన పెట్టుకున్న తర్వాత నేను ఏమేమి వెజిటేబుల్స్, ఆనియన్స్, చిల్లీస్, క్యారెట్, సొరకాయ, టమాటో, ఇంకా మన దగ్గర బెండకాయ అలాగే ములక్కాయ ఇలా ఉన్నా కూడా ముల్లంగి ఇవి కూడా వేసుకోవచ్చు. మీ చాయిస్ని బట్టి ఆకుకూర కూడా వేసుకోవచ్చు. పిల్లలకి రోజు ఇదే పెడుతున్నాం అనుకోకుండా ఒక్కొక్క రోజు ఆకుకూర అలా కిచిడీలాగా అలా కూడా చేసి పెట్టవచ్చు అన్నమాట. ఇది చేయటం వల్ల చాలా హెల్దీ, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నేను ముందుగా ఒక్కొక్క వెజిటేబుల్ కట్ చేసి ఇంకా కుక్కర్లో అయితే వేస్తున్నాను. విడిగా కూడా ఉడికించుకోవచ్చు, కానీ ఇంకా అందులో వేస్తే చాలా సాఫ్ట్గా కుక్ అయిపోతాయి కదా కుక్కర్లో అయితే, దాని గురించి ఇంకా అందులోనే వేసాను. పిల్లలకి పెట్టేటప్పుడు ఏంటంటే స్పైస్ మరీ అంత ఎక్కువ స్పైస్ వేయం కాబట్టి చిల్లీ అవి తగ్గించుకుని ఒక హాఫ్ అలా వేసుకుని అలా పెట్టుకోండి. మనకి పెద్దవాళ్ళు కానీ వెయిట్ లాస్లో తిన్నప్పుడు మనకి కారానికి తగ్గట్టుగా కారము చిల్లీ కూడా వేసుకోవచ్చు. నేను కిరీటికి 9th months అప్పటి నుంచి, అంటే 8th మంత్లో మా అబ్బాయిలకైతే 8th మంత్లో కదా అన్నం ముట్టించేది, అప్పుడు ఒక మంత్ వరకు ఏదో అన్నం ఇలా చిన్నగా స్మాష్ చేసి పెడతాం కదా. ఇంకా 9th month నుంచి ఇది ఒక బౌల్ మాట. చిన్ని కుక్కర్లో ఒక హాఫ్ క్యారెట్, ఒక 2 బీన్స్, అలాగే ఇంకా ఏమేమి వెజిటేబుల్స్ ఆలు ఇవన్నీ కూడా చిన్ని చిన్నిగా వేసి, అయితే పెసరపప్పు కానీ లేదా కందిపప్పు కానీ ఒక 2-3 స్పూన్స్, ఒక బిగ్ టేబుల్ స్పూన్ మించి తిన్నారు కదా వాళ్ళు, అలా అయితే చేసి పెట్టేదనమాట. ఒక చిన్న బౌల్ అయ్యేది, నెయ్యితో కలిపి పెడితే తినేవాడు. కానీ సెకండ్ ఇయర్ ఎలా అయినా పిల్లలు మనకి తినడానికి చాలా ఇబ్బంది పెడతారు కదా, అలా కొంచెం ఇబ్బంది పెట్టేవాడు. కానీ ప్రతిరోజు ఏదైనా ఒక ఆకుకూర లేదంటే కొన్ని 2-3 వెజిటేబుల్స్ ఒకరోజు అలా యాడ్ చేసి పెట్టేదాన్ని. ఇంకంతే. ఇప్పుడు నేను 1:2 మామూలుగా ఒక 4 కప్స్కి 8 కప్స్ అలా పడతాయి కదా వాటర్, అలా ఒక 10 కప్స్ వరకు అంటే వెజిటేబుల్స్ కూడా కుక్ అవ్వాలి అన్నట్టు నేను కుక్కర్ అయితే పెట్టేసాను అనమాట. ఇంకా చింతపండు నేను 2 నిమ్మకాయల సైజ్ అంత చింతపండు అయితే తీసుకుని నానబెట్టుకుంటున్నాను. ఇది ఈ లోపు కుక్కర్ అవుతూ ఉంటుంది. ఇది నానబెట్టే లోపు మనకి కిరీటి చూడండి వెనకాల వాడేంటో అల్లరి చేస్తూ ఉంటాడు. హర్షీస్ సిరప్ ఉంటుంది కదా, అదైతే తెచ్చుకుని చూపిస్తున్నాడు మాకు, తింటాను బ్రెడ్ ఉందా అని. తర్వాత ఇంక కుక్కర్ 4-5 విజిల్స్, ఎందుకంటే మనకి రైసు పప్పు వెజిటేబుల్స్ ఉన్నాయి కాబట్టి రైస్ కొంచెం బాగా మెత్తగా కుక్ అవ్వాలి కదా, దాని గురించి నేను 5-6 విజిల్స్ వరకు వేయించాను. ఇంకా అన్నం పై వరకు వచ్చేసింది, ఇంక బాగా మిక్స్ చేయడానికి అవ్వదు కదా, అందుకని నేను వేరే కుక్కర్ గిన్నెలోకి అయితే ఇది షిఫ్ట్ చేశాను రైస్ అనేది. అందులో అయితే బాగా వీలుగా ఉడుకుద్ది, ఖాళీగా ఉండేది పులుసు అయ్యి పోస్తాం కదా, మనకి ఖాళీగా ఉన్న గిన్నె అయితే బాగుంటుందన్నమాట. ఇంక ఈ అన్నం అంతా వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా మెదుపుకోండి, ఎందుకంటే ఎక్కడైనా మెతుకు అనేది ఉండదు కానీ కొంచెం బాగా స్మాష్ అయ్యేలా అయితే మనకి తినేటప్పుడు బాగుంటుంది అన్నమాట. లేకపోతే మెతుకు మెతుకుగా ఉంటే అంత టేస్టీగా అనిపించదు కదా. అంతే. ఒకసారి ఈ మధ్యనేంటో ఒక 1 వీక్ నుంచి కూడా మేము లంచ్లో ఇలా రైస్, ఒకరోజు సాంబార్ రైసు, ఇలా నేను బ్రౌన్ రైస్తో కిచిడి ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి అన్ని వెజిటేబుల్స్ వెళ్తున్నట్టు వెయిట్ లాస్లో కూడా బాగా ఉపయోగపడుతుంది. వెయిట్ కూడా బాగా లూజ్ అవుతుంది అన్నమాట. ఎందుకంటే ఇన్ని వెజిటేబుల్స్తో కూడిన food తినడం వల్ల చాలా కొంచెం తినేసరికి స్టమక్ ఫిల్ అయిపోయి ఉంటుంది. ఒక పెద్ద బౌల్ తీసుకున్న హాఫ్ వరకు మనకు protein అంటే పప్పులు అలాగే వెజిటేబుల్స్ వచ్చేస్తే కొంచెమే రైస్ అనేది వస్తుంది కదా, దాని గురించి చాలా హెల్తీగా ఉండి చాలా బాగా weightloss అవుతుందన్నమాట. నేను గత 1 వీక్ నుంచి ఇదే ఫాలో అవుతున్నాను. ఈరోజు సాంబార్ రైస్, నిన్న అయితే కొంచెం పప్పు ఇవన్నీ వేసి కొంచెం వెజిటేబుల్స్ వేసి ఒకరోజు అలా మార్చి మార్చి చేస్తున్నాను అనమాట. ఒకరోజు ఆకుకూర ఫుల్గా వేసి, అలా మనం ఆకుకూర పప్పులో వేసినా కొంచెం అంత తినడానికి తినబుద్ధి అవ్వదు కదా, ఇలా వెజిటేబుల్స్తో ఒక గుప్పెడు ఆకుకూర వేసుకుంటే చాలా టేస్టీగా ఉంది. మా వారైతే చాలా ఫాస్ట్గా 3 kgs వరకు 1 వీక్లోనే తగ్గిపోయారు. నాకు PCOD ఉండడం వల్ల ఒక ఎక్సర్సైజెస్ ఇవి ఏం లేకుండా ఒక 1.5 kg వరకు నేనైతే తగ్గానమాట. చాలా బాగుంది. అంటే వెయిట్ లాస్లో బాగా ఉపయోగపడుతుంది అన్నట్టు చూపిస్తున్నాను. ఈ లోపు ఈ రెసిపీ మర్చిపోతుందని చెప్తూ ఉంటే, ఇందులో మనకి చింతపండు పులుసు తీసుకున్నాం కదా, అది మన కన్సిస్టెన్సీ కొంచెం జారుగానే ఉండాలి కాబట్టి కొంచెం ఎక్కువగానే వాటర్ వేసుకోండి. దాంట్లో పసుపు, ఉప్పు, కారం, సాంబార్ మసాలా, ఇంకా కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుని లాస్ట్లో చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి, చూపిస్తాను. ఇంకా బాగా దగ్గరకు వచ్చే వరకు అయితే కలుపుకుంటూ ఉండాలన్నమాట. అడుగు అనేది బాగా ఎక్కువగా పట్టేస్తుంది. మనం అడుగు మందం గిన్నె తీసుకుంటే అంత పట్టదు, కానీ సాంబార్ తిప్పుతూ ఉంటాం కదా, దాని గురించి అడుగు పట్టేస్తుంది, కొంచెం తిప్పుకుంటూ ఉండాలి. అంటే కొంచెం వాటర్ మీకు కన్సిస్టెన్సీ పులుపు అనేది మరి పచ్చిగా లేకుండా వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా కుక్కర్లో కుక్ అయినా ఈ పులుపులో కుక్ అయిన టేస్ట్ వేరేగా ఉంటాయి కదా.
అలా అలా అప్పటి వరకు దగ్గరకు వచ్చే వరకు అయితే కుక్ చేసుకోండి. అంతే. దీంట్లో మళ్ళీ ఏదైనా మీరు కారాలు ఉప్పులు అనేవి మీ కారానికి ఉప్పుకు తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకుని అయితే వేసుకోండి అన్నమాట. అంతే. ఇది దగ్గరకు వచ్చిన తర్వాత ఇంకా తాలింపు, మనం తాలింపు విషయానికి వస్తే ఓన్లీ నెయ్యితో పెట్టుకోండి అన్నమాట. నూనె కంటే నెయ్యి బాగుంటుంది. దీనికి సైడ్ డిష్కి ఏదైనా అప్పడాలు ఇవి ఉంటాయి కదా, వడియాలు, అవి వేయించుకుని ఇది ఊరికే తినేస్తే చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. దీంట్లో మళ్ళీ ముందు కూర అన్నం తినడం అలా ఏం కాకుండా సాంబార్ రైస్ వడియాలు పెట్టుకు తింటే చాలా టేస్టీగా చాలా బాగుందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి, ఇప్పటి వరకు ఎప్పుడూ ట్రై చేయలేదు అనుకుంటే. అంతే. ఇంకా ఇలా దగ్గరకు వచ్చింది కదా, ఇప్పుడు తాలింపు పెట్టేసుకుంటే సరిపోద్ది. తాలింపు విషయానికి వస్తే మనం రెగ్యులర్ తాలింపే, కాకపోతే నెయ్యితో పెట్టుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి అనేది కొంచెం వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఒక 7-8 దంచుకున్నవి, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం చేసి పెట్టుకున్నాం కదా ఈ సాంబార్ రైస్ అనేది అందులో మిక్స్ చేసేసుకుని బాగా ఇంకా ఏదైనా వడియాలు అలా వేయించుకుని తినేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా వెయిట్ లాస్లో ఉన్న ఫుల్గా తినొచ్చు. ఏంటంటే కడుపును బాగా, అంటే వెయిట్ లాస్లో ఉంటే నేను లాస్ట్ టైం weightloss journey చేశాను, కానీ ఒక గుప్పెడు రైస్ తిని అలా ఉండేది. కానీ కిచిడీలు ఇలా రైస్ ఐటెంలు వెజిటేబుల్స్ ఎక్కువ యాడ్ చేసి చేయడం వల్ల ఏంటంటే మనకు స్టమక్ ఫిల్ అవుతుంది, రైస్ మిస్ అయ్యామన్న ఫీలింగ్ ఉండట్లేదు. అయితే బ్రౌన్ రైస్తో కానీ, లేదంటే గోధుమ రవ్వతో కానీ, లేదు అంటే ఏదైనా రెడ్ రైస్ ఇలా ఉన్నా దేంతో అయినా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు రైస్ మిస్ అయ్యేమో ఆకలితో ఉన్నాం అనే ఫీలింగే ఉండదన్నమాట. చాలా స్టమక్ అనేది బాగా ఫిల్లింగ్గా ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు మామూలుగా తిన్నా సరే. అంతే. ఈ తాలింపు ఒక్కసారి ఫ్రై అయిపోయింది అనుకున్నప్పుడు ఈ మిక్స్లో కలిపేసుకుంటే మనకు చాలా వేడివేడిగా ఉన్నప్పుడు తీసుకోండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయింది. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching. అంతే, తాలింపు మొత్తం కలిసేలా కలిపేసుకోవడమే, అంతే సరిపోద్ది.